ఈరోజు వికోట మండల మా కుటుంబం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సమావేశం గడిచిన ఎన్నికల్లో మీరందరూ కూడా ఎంతో కష్టపడి నిరంతరం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసినటువంటి మంచిని ప్రతి కుటుంబానికి తెలియపరచడంలో మీరందరూ కూడా ముందు వరుసలో ఉండాలని మరొకసారి మీ అందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎవరు ఎన్ని గంతులేసినా ఈ పలమనేరు నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 4వ తేదీ అది వాళ్ళ కళ్ళతో వాళ్ళే చూస్తారు, వాళ్ళ చెవులతో వాళ్ళే వింటారు అని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ఏదో ఒక రూపంగా మంచి చేశారు. ఈరోజు ఈ భారతదేశంలోనే అత్యధిక పోలింగ్ శాతం పెరిగింది అంటే దానికి కారణం కూడా అదొకటి గుర్తుపెట్టుకోండి. స్వచ్ఛందంగా తండోపతండాలుగా మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యువత కావచ్చు, రైతులు కావచ్చు, అనేక సామాజిక వర్గాల నుంచి అందరూ కూడా రాత్రి 11, 12 దాకా క్యూలో ఉండి ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి, పేద కుటుంబాలంతా బాగుండాలి అని స్వచ్ఛందంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబాన్ని ఇక్కడ విచ్చేసినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, నాయకులు కావచ్చు, మీరందరూ కూడా దాదాపు 2-3 రోజులు కంటికి నిద్ర లేకుండా కష్టపడి, ముఖ్యంగా యువత కూడా ఉన్నారు. అందరూ కూడా ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల సమయంలో మన గెలుపు కోసం, ఈ పార్టీని అధికారంలో తీసుకొని రావడం కోసం మీరందరూ కూడా చేసే
Yeah.